నిజంగా కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత జరిగిన ఎన్నికల్లో ఒక్కడే పోటీ చేసిండు, సొంతంగా అధికారంలోకి వచ్చిండు, ఎవ్వరు అవసరం లేకుండే. కానీ వచ్చిన రాష్ట్రాన్ని సుభిక్షం చేసుకుంటాం కోసం కొంత ఎక్స్పీరియన్స్ ఉన్నది కదా అని చెప్పి ఆ రోజు ప్రత్యక్ష ఎన్నికల్లో ఓడిపోయినా కూడా తీసుకొచ్చి మంత్రులు చేసిండు. ఆయన ఆ రోజు మరి ఆ రకమైన ఆలోచన చేసిండు. కానీ నాకైతే తెలిసైతే మరి అట్లా తీసుకొచ్చిన వాళ్ళు ఎవరు కూడా ఇవాళ ఉపయోగపడలే, ఇవాళ సారెమ్మట లేడు లేరు అందరు కూడా మోసం చేసిపోయినారు. అవసరం లేదు మిత్రులారా అట్లాంటి వాళ్ళు. నిబద్ధత కలిగిన తెలంగాణ రాష్ట్ర సమితి టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ అయిన తర్వాత ఉన్న గులాబీ సైన్యం చాలు తప్పితే ఇట్లాంటి మోసకారులు అవసరం లేదు, వాళ్ళ అనుభవాలు కూడా అవసరం లేదు. ఈ అనుభవాలు నిజంగా పార్టీకి నష్టం చేసి తప్పితే లాభం చేయలే. శూన్యం నుంచి మళ్ళీ శూన్యం శూన్యమాన్ని వదిలిపెట్టారు. ఏదో వ్యాక్యూమ్ ఫిల్ అవుతుంది అనుకున్నారు, కానీ ఆ లీడర్లే వ్యాక్యూమస్ లీడర్స్. అందుకని మనం పట్టు సడలకుండా మళ్ళా పోరాడాల్సిన అవసరం ఏర్పడింది. మన తెచ్చిన తెలంగాణని, సమాజాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత గులాబీ సైన్యానికి ఉంది, కేసీఆర్ సైన్యానికి ఉంది. మన యువ నాయకుడు కేటీఆర్ గారి ఆధ్వర్యంలో, హరీష్ రావు గారి ఆధ్వర్యంలో పార్టీ మళ్ళీ పునర్నిర్మాణం కోసం రేపు ఎన్నికలు జరిగిన తర్వాత కూడా బ్రహ్మాండంగా మరి మెంబర్షిప్ కానీ, లేదా కమిటీ ఏర్పాట్లు కానీ, లేదా పార్టీ మళ్ళీ నిర్మాణ పునర్నిర్మాణానికి జరగాల్సిన కార్యక్రమాలన్నీ జరుగుతాయి. మేమందరం కూడా మీకు అండగా ఉంటాం. మీరు కార్యకర్తలుగా ప్రతి గ్రామంలో ఉన్న వాళ్ళు కానీ, జిల్లాలో ఉన్న అన్ని కాన్స్టిట్యున్సీల్లో కానీ నాయకులు కానీ ధైర్యంగా ఉండండి. తప్పకుండా మళ్ళీ మంచి రోజులు వస్తాయి. మళ్ళా బీఆర్ఎస్ పార్టీని ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది రెండు వేల ఇరవై ఎనిమిది లేదా అప్పుడు జరిగే ఎన్నికలు ఎప్పుడైనా కానివ్వండి, మళ్ళా కేసీఆర్ గారి ముఖ్యమంత్రి అవుతాడు. మార్క్ my words, ఇది నా నా వర్డ్స్ని బుక్ మార్క్ చేసుకోండి. ఇవాళ నేను చెప్తున్నది తప్పకుండా మూడు సంవత్సరాల తర్వాత జరిగే తీరుతుంది. కాబట్టి దాన్ని మనం మళ్ళా ప్రతిఫలాలని ప్రజలకు అందించాల్సిన అవసరం ఉంది. కొన్ని కొన్ని తప్పులు జరిగి ఉండొచ్చు. అధికారం ఉన్నప్పుడు కొంతమంది ఉద్యమకారులను లేకపోతే నిజమైన నాయకులను గుర్తించి ఉండి ఉండకపోవచ్చు. వాటన్నిటిని కూడా సరి చేసుకునే బాధ్యత కూడా మన యువ నాయకుడు కేటీఆర్ గారు తీసుకుంటామని చెప్పి కూడా ఆయన అన్నాడు. గతంలో ఉన్నట్లు ఉండదు, ఈసారి ఉంటది. నడ్డ పెట్టుకుని రాజ్యం వెళ్ళినా, ఎన్నికలు జరిగినా, లేకపోతే ఇంకోటి చేసినా ఇవన్నీ తాత్కాలికం మిత్రులారా. శాశ్వతం అయితే తెలంగాణ రాష్ట్రం, అది ఏర్పడిన చరిత్ర, దాని వెనకాల ఉన్న కేసీఆర్ గారు. రాబోయే రోజుల్లో మళ్ళీ మనకు అధికారం వచ్చిన తర్వాత కేసీఆర్ కేటీఆర్ చెప్పినట్లు ఈసారి త్రీ పాయింట్ ఓ బీఆర్ఎస్ అనేది మామూలుగా ఉండదు, రప్ప రప్ప రప్పనే అని చెప్పి ఏదైతే చెప్పిండో అది నిజంగా జరుగుతుంది. దానికోసం అని చెప్పి, కార్యకర్తల కోసం అని చెప్పి ఎంత దూరమైనా వెళ్ళటానికి రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ పనిచేస్తుందని చెప్పి కూడా మళ్ళీ ఒకసారి తెలియజేసుకుంటూ.